రాముడు అన్నాడు, ఆయనే ధర్మం తప్పాడు, తమ్ముడు బ్రతికున్నాడని తెలిసి తమ్ముడి భార్యని తన భార్యగా పాలించుకుంటున్నవాడు, అటువంటి వాడితో నాకు స్నేహం వద్దు, నేను సుగ్రీవుడితో స్నేహం చేస్తానని సుగ్రీవుడితో స్నేహం చేసి వాలిని చంపేశాడు. చంపేసినందుకు మళ్ళీ సుందరకాండ వచ్చింది, యుద్ధకాండ వచ్చింది. రెండు కాండలు దాటిపోయిన ధర్మం తప్ప నాకు ఇంకొకటి అక్కర్లేదు, శాస్త్రం ఎలా చెప్పిందో నేను అలాగే ప్రవర్తిస్తానని ప్రవర్తించిన వాడు రాముడు. అందుకే తర్వాత ద్వాపరయుగం వచ్చింది, తర్వాత కలియుగం వచ్చింది, ఎవరి నామం మిగిలిపోయింది? రామనామం మిగిలిపోయింది. ఎవరి కథ మిగిలిపోయింది? రామకథ మిగిలిపోయింది.